ఏం చేసాము, 2019లో గోల్డ్ ప్లేట్ ఇచ్చాం. 150 మంది శాసనసభ్యులతో ఒక మంచి గోల్డ్ ప్లేట్ తయారు చేసి గోల్డ్ ప్లేట్ ఇచ్చాం చేతికి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. నేను కూడా చాలా నిజంగా నమ్మాను. నేను కూడా ఫస్ట్ ఒక 1 ఇయర్ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం వచ్చింది, ఇంతమంది సపోర్ట్ చేశారు, డెఫినెట్ గా ఈయన చేంజ్ చేసి చూపెడతారు, ఈయన డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తారు అని చెప్పి నేను కూడా ఒక సంవత్సరం నమ్మా. తర్వాత ఎప్పుడైతే ఆయన 9 కోట్లు విలువైన ప్రజాధనాన్ని వేస్ట్ చేశాడో, ఒక ప్రజావేదికని కూల్చాడో, అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇది ఏం జరుగుతా ఉంది. ఇది 9 కోట్లు విలువ చేసే ప్రజావేదికని నువ్వు మీకు ఇష్టం వచ్చిన దానికి వాడుకోవచ్చు కదా, కూల్చేసి ఆ డెబ్రిస్ కూడా అక్కడే వదిలేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరు, సార్లు కలవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ డెబ్రిస్ చూసి వెళ్ళాల్సి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఎంత కడుపు దొరికిపోతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నాశనం మొత్తం పక్కన కూల్చి పారేశారు. అలాగే రాజధానితో మూడు ముక్కలు ఆట మొదలు పెట్టారు. మా దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. మీరు ఈరోజు సిద్ధం అంటున్నారు, ఆ రోజు అందరూ అప్పుడే సిద్ధం అయిపోయారు, ఇంటికి పంపించడానికి రెడీగా ఉండండి. అలాగే ఎన్నో కార్యక్రమాలు డెవలప్మెంట్ వైపు చూసుకుంటే యువత ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడున్నాయి ఉద్యోగం లేదు, తట్టెడు మట్టి ఎక్కడ లేదు, రోడ్లన్నీ ఈ కాన్స్టిట్యున్సీ కాదు మీరు ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా ప్రతి రోడ్డు అదే పరిస్థితి. కనీసం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన పాపాలు పోలేదు, పంచాయతీకి నిధులు లేకుండా చేశారు. రకరకాల ప్రోగ్రామ్స్ ఇంకా పోయే కొద్దీ ఇంకా మాట్లాడుతూ ఉంటాం మనం ప్రచారంకి వెళ్ళిన తర్వాత. డెవలప్మెంట్ నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నా, యువకులకి ఎంతో మంది న్యూ ఓటర్స్ ఉన్నారు, 25-30 ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, 18 నుంచి 25 ఏళ్ళ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి యువత ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు చదువుకున్నారు కాబట్టి మీరు లాజికల్ గా థింక్ చేయగలరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన నాయకత్వం గురించి కానీ మీకు కానీ ఐడియా లేకపోతే యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎన్ అని ఒకసారి టైప్ చేసి ఆయన నాయకత్వం ఏంటి, ఆయన ఏం చేశారు తెలుగు రాష్ట్రాలకి ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన విజను ఎప్పుడో 1995లోనో 1992లోనే ఆయన ముందు చూపుతోటే IT పరిశ్రమ డెవలప్ అవుతా ఉందని చెప్పి దానికి తగ్గ ట్రైనింగ్ స్టార్ట్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి గ్రాడ్యుయేషన్ రెడీ చేసి ఎంతో మంది లక్షల మంది ఎన్ఆర్ఐలు యుఎస్ వెళ్ళారు. ఎన్ఆర్ఐలు పంపించిన డబ్బుతోనే అమెరికా డెవలప్, మన హైదరాబాద్ డెవలప్ అయింది. ఇప్పుడు ఎన్ఆర్ఐల గురించి మాట్లాడతారు. ఎన్ఆర్ఐల గురించి కొన్ని లక్షల కోట్లు హైదరాబాద్కి వచ్చింది. 95లో ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు? ఇక్కడ 95లో హైదరాబాద్ లో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి? ఎవరు బిజినెస్ తీసుకొచ్చారు? ఎన్ఆర్ఐ చేసిన ఇన్వెస్ట్మెంట్, ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం ప్రతి మన ప్రజలు చెప్పినట్టుగా ఎన్ఆర్ఐలు డబ్బులు వెనక్కి పంపిస్తేనే నేను తెలిసి చేస్తున్నాం సర్వీస్. నేను కాకుండా ఎంతో మంది ఎన్ఆర్ఐలు పాలిటిక్స్ లో లేని వాళ్ళు, డాక్టర్స్ ఎంతో మంది వాళ్ళ వాళ్ళకి చేస్తా ఉన్నారు సర్వీస్. అది బ్రదర్ నోటీస్ చేశారు అది, కానీ అందరూ నోటీస్ చేయండి. అది కూడా నాలాగా మీడియా ప్రొజెక్షన్ అందరికి ఉండదు కదా, సో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎవరైనా సర్వీస్ చేసే వాళ్ళని మనం గౌరవిద్దాం. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, సర్వీస్ చేసే వాళ్ళని దయచేసి గౌరవిద్దాం. మన ఉదయగిరి నియోజకవర్గానికి అది చాలా అవసరం. ఎవరు ముందుకు వచ్చినా 4 రూపాయలు తీసుకొని ఇక్కడ పనిచేస్తారంటే మనం welcome చెప్పాలి, వాళ్ళకి ఆ ఆశీర్వాదం ఇవ్వాలి. రేపు పొద్దున నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి పెద్దపీట వేయడం జరిగింది. ఎవరు ఏ ఇన్వెస్టర్ వచ్చినా, కనీసం కోటి రూపాయలు ఇన్వెస్టర్ వచ్చినా కూడా ఇక్కడికి వాళ్ళ ముందుకు తీసుకొని వెళ్ళి ఉద్యోగం క్రియేట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.